ఈ రాష్ట్ర ప్రభుత్వం రెవెన్యూ సదస్సుల పేరుతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంది. రైతులకు సంబంధించిన భూ వివాదాలు ఏదైనా ఉన్నా ఎంఆర్ఓ ఆఫీసులో చేయాల్సిన పనులు ఏదైనా రైతులకు సంబంధించిన సమస్య మీ గ్రామాలకే అధికారులు మేము వచ్చి విచారించి చిన్న చితకా సమస్యలు అయితే అక్కడే పరిష్కరిస్తాం, కొద్దిగా చెప్పుకోదగ్గ సమస్యలు అయితే 40 దినాల్లో పరిష్కరిస్తాము అనే ఒక కార్యక్రమంతో రెవెన్యూ సదస్సుల పేరుతో నిన్నటి దినం కడప జిల్లా ఇన్‌ఛార్జి మంత్రి గారు శ్రీమతి సవిత గారు నానియ ప్రొద్దుటూరు నియోజకవర్గంలోని కేవలం 130 ఎకరాల భూమి కలిగినట్టు, తక్కువ భూమి కలిగినటువంటి నేను నివాసం ఉండే దొరసానిపల్లె గ్రామాన్ని నా మీద ప్రేమతో ఎందుకు చాలా సంతోషం. తక్కువ భూమి ఉండే దొరసానిపల్లెని సెలెక్ట్ చేసుకున్నారు. ఏ తాళమాపురమో, ఏ కల్లూరో, ఏ చిన్న శెట్టిపల్లెనో, పెద్ద శెట్టిపల్లెనో దండిగా భూములు ఉండే చోట సెలెక్ట్ చేసుకుంటే మరి ఇంకా బాగుండేమో, నా మీద ఎక్కువ ప్రేమ ఉన్నట్టుంది వారికి. అందుకే నేను నివాసం ఉండే దొరసానిపల్లె ఏర్పాటు. ఏది ఏమైనప్పటికీ కూడా సంతోషం, నా గ్రామానికి వచ్చినందుకు సంతోషం. ఇక ఆ కార్యక్రమంలో ఇన్‌ఛార్జి మంత్రి గారు మాట్లాడిన మాట రెండు రకాలు. ఒకటి, రెవెన్యూ సదస్సులకు సంబంధించి మాట్లాడింది ఒక్క పైసా, తక్కిన 99 పైసాలు మాట్లాడింది వాళ్ళ పార్టీ యొక్క గొప్పతనాన్ని చెప్పుకునేదానికి, జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేదానికి, వరదరాజరెడ్డి గారు అయితే నన్ను విమర్శించేదానికి. ఇంతకంటే మించి అక్కడ ఏం జరగలే, ఇంతకంటే మించి ఏం జరగాలి అక్కడ. ఒకసారి వారి మాటల్లోనే మీకు తెలియజేస్తా ప్రజలారా, ఇన్ఛార్జి మినిస్టర్ గారి మాటల్లోనూ చెప్తా. వారు మాట్లాడిన మాటలు ఏంటంటే, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేమిచ్చిన హామీలన్నీ అమలు పరుస్తా పోతున్నాం, ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అమలు పరుస్తా ఉన్నాము. సంక్షేమ పథకాలను వారిచ్చిన హామీలను అమలు పరుస్తున్నాము. రెండవది, సంపదను సృష్టిస్తా ఉన్నాము, చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సంపదను ఇస్తున్నాము. మూడవది వారు మాట్లాడింది, యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తా ఉన్నాం, పరిశ్రమలు తెచ్చినాము. నాలుగవది వారు మాట్లాడింది, పోలవరం ప్రాజెక్టును పూర్తి చేస్తా ఉన్నాము. ఐదవది వారు మాట్లాడింది, రాజధాని నిర్మాణం చేస్తా ఉన్నాము. ఇది వారి గొప్పతనాన్ని వారు చెప్పుకుండే ప్రయత్నం. ఇక మమ్మల్ని విమర్శించినది జగన్మోహన్ రెడ్డి గారు మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులు చేసినారు, రాయలసీమ ద్రోహి ఆయన, బటన్ రెడ్డి, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించారు. ఇక నన్ను విమర్శించినది వరదరాజరెడ్డి గారు అయితే భూములన్నీ కబ్జా చేసినట్టు, ఆక్రమించినట్టు, మట్కా గుట్కా జూదము అసాంఘిక కార్యకలాపాలన్నీ చేసినట్టు ఆయన రొటీన్ గతంలో మాట్లాడినట్టు ఆయన మాట. ఇది అక్కడ జరిగింది. ఈ సందర్భంగా ఎంతో గౌరవప్రదమైనటువంటి భాషలోనే మంత్రి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మీరు ప్రభుత్వంలో కీలకమైనటువంటి స్థితిలో మీరు ఉన్నారు కాబట్టి, ఒక మంత్రిగా మీరు బాధ్యతలు నిర్వర్తిస్తూ మా జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా మీరు ఉన్నారు కాబట్టి మిమ్మల్ని నేను ప్రశ్నించాల్సినటువంటి బాధ్యత ఉంది. మీరు మాట్లాడిన మాటలు ఆసరాగా చేసుకునే ప్రశ్న. మొదటిది, సంపద సృష్టి అంటున్నారు మీరు. సంపద సృష్టి అంటున్నారు. ఏం సృష్టించినారమ్మా సంపద? మీరు ఏం సృష్టించినారు? ప్రతి మంగళవారము ఎన్నో కొన్ని వేల కోట్ల రూపాయలు అప్పు చేయడమే సంపద సృష్టించడం అమ్మా. ఇప్పటికి 70,000 కోట్ల రూపాయలు అప్పు చేసినారు. ఇప్పటికి 70,000 కోట్ల రూపాయలు అప్పు చేసినారు. దీనినే సంపద సృష్టించడము అంటారా? రెండవది, జోబులకు, ప్రజల యొక్క జోబులకు కన్నాలు వేసినారు మీరు. మీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రజల యొక్క జోబికి చిల్లులు వేసినారు, కన్నం వేసినారు. ఏ విధంగా సంపద సృష్టి అంటే విపరీతంగా 2 సార్లు 9,000 కోట్లు ఒకసారి, 15,000 కోట్లు ఒకసారి, 6,000 కోట్లు ఒకసారి, 9,000 కోట్లు ఒకసారి చొప్పున 15,000 కోట్ల రూపాయలు కరెంటు బిల్లుల మీద పెంచినారే.
ఇదేనా సంపద సృష్టి? నిత్యావసర వస్తువుల ధరలు ఆకాశాన్ని చూస్తున్నాయే. ఉప్పు, పప్పు, బియ్యం, బెల్లం, గోధుమలు, కందిబ్యాళ్ళు, వట్టిమిరపకాయలు, చింతపండు, పచ్చిమిరపకాయలు, టమోటా పండ్లు, ఇదేనా సంపద సృష్టించడం అంటే? రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ఇదేనా మీరు సంపదను సృష్టించే వ్యవహారము? ఊరు ఊరున బెల్ట్ షాపుల పేరుతో మద్యం ఏరులై పారుతా ఉంది. ప్రజల యొక్క ధనాన్ని లాగేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. వారి ఆరోగ్యాన్ని క్షీణింపజేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. దీన్నే సంపద సృష్టి అంటారమ్మా. మీ ప్రభుత్వం వచ్చి ఇప్పటికి 6 నెలలు గడిచింది. కొత్త పెన్షన్లు ఏమన్నా ఇస్తారేమని అందరూ ఎదురు చూస్తా ఉంటే 1,57,000 పెన్షన్లు తొలగించినారు. ముసలి, ముతక, భర్త మరణించిన వితంతువు, వికలాంగులు, వీళ్ళందరి 1,57,000 మందికి పెన్షన్లు తొలగించినారు. ఇదే అనుకుంటా సంపద సృష్టి అని. మేము ఏది గౌరవంగా మిమ్మల్ని అడిగినా కూడా మీరు అదే స్థాయిలో చెప్పకపోయినా పర్వాలే, అగౌరవమైన స్థాయిలోనే చెప్పండి, నాకు సమాధానం చాలు. నేను చాలా గౌరవంగా అడుగుతారా మిమ్మల్ని. మీరు మాట్లాడిన మాటలే సంపద సృష్టి అన్నారు. ఇప్పుడు ఇవన్నీ చెప్పినా నేను, సమాధానం చెప్పండి తల్లి. మీరు ఏం సాధించిందో మీ ప్రభుత్వం 6 నెలల కాలంలో ఏం సంపద మీరు సృష్టించినారో? ఇంకా రేపో మాపో సంపద సృష్టి అంటే గన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా గ్రామీణ ప్రాంతాలకు సంబంధించిన రహదారులు కూడా మనం ప్రయాణం చేయాలంటే టోల్ గేట్ ట్యాక్స్ కట్టాల్సిందే. రాజుపాలెం వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాలన్నా కట్టాల్సిందే, చౌడూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన కట్టాల్సిందే, తాళమాపురం వాళ్ళు కల్లూరు వాళ్ళు ప్రొద్దుటూరుకు రావాల్సిన ట్యాక్స్ కట్టాల్సిందే, టోల్ గేట్. ఇదేనా సంపద సృష్టి? నిత్యావసర వస్తువుల ధరలు పెంచి, కరెంటు బిల్లులు పెంచి, టోల్ గేట్లు పెట్టి, పెన్షన్లు తొలగించి, స్మార్ట్ మీటర్లు బిగించి, నెల నెల వారం వారం అప్పులు చేసి, ప్రజల జోబులకు కన్నాలేసి దీన్ని మీరు సంపద సృష్టి అని మాట్లాడితే నా ప్రశ్నకు సమాధానం అయితే మీరు చెప్పాలా తల్లి? రెండవది, మీరు మాట్లాడేది సంక్షేమ పథకాలు ఒక్కటొకటిగా అమలు చేస్తా పోతున్నాం, ఒకటొకటి అమలు చేస్తా పోతాంది కూటమి ప్రభుత్వం అని చెప్పింది ఆ తల్లి. అందులో భాగంగా సామాజిక పెన్షన్లకు సంబంధించి అది ఒక అంశమే, సామాజిక పెన్షన్ ఒక అంశమే, దాన్ని 3 భాగాలుగా చెప్పింది ఆ తల్లి. 3,000 రూపాయలు 4,000 రూపాయలు చేసి ఇచ్చినాం, వికలాంగులకు 3,000 రూపాయలు 6,000 చేసి పెంచినాం, బెడ్ రీడ్ ఉండే వాళ్ళకు 5,000 రూపాయలు 10,000 రూపాయలు పెంచి ఇస్తాం. ఒక్క సామాజిక పెన్షన్ ను 3 రకాలుగా చెప్పినావు తల్లి నువ్వు. ఒక్క మాటలో చెప్పొచ్చు, ఈ రాష్ట్రంలో సామాజిక పెన్షన్ల విషయంలో మేము ఇచ్చిన హామీని నిలబెట్టుకున్నాము. రైట్ తల్లి, నిలబెట్టుకున్నారు, మంచిది. ఇసుకను అమలు చేసినాం ఉచితం అని చెప్పినారు. నిన్నటి వరకు, మొన్నటి వరకు, నెల కిందటి వరకు ఎక్కడెక్కడ ఉండబడిన ఇసుక స్టాక్ పాయింట్లన్నీ దోసుకున్నారు. 6 నెలల కాలంలో తెలుగుదేశం పార్టీ నాయకులు టిప్పర్లు పెట్టుకుని తోలినారు. సంపాదించుకునేవాడు లక్షలు కోట్లు సంపాదించుకున్నారు. ఇప్పటికి కూడా మీ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు జేసీబీ మిషన్లు పెట్టి, లారీలు పెట్టి ఇతర రాష్ట్రాలకు ఇసుకని మీరు అమ్ముకుంటున్నారు. ఇసుక విషయంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వము సక్రమమైనటువంటి మార్గాన్ని అవలంబించాలి. రేపొద్దున కొన్నాళ్ళ తర్వాత ఈ రాష్ట్రంలో ఎక్కడే గాని ఏట్లో ఇసుక కాదు, ఏరే ఉండదు, ఖాళీ అవుతుంది. మీ విధి విధానాలు సక్రమంగా లేకపోవడం వలన ప్రజలకు మేలు జరిగేదానికంటే భూగర్భ జలాలు అడగంటిపోయి ప్రజలకు నీటి కొరత, నీటి లభ్యత లభించడమే కష్టమయ్యే పరిస్థితి ప్రభుత్వంలో జరుగుతుంది తల్లి. ఇసుకే చెప్పినారు, సామాజిక పెన్షన్లు చెప్పినారు, ఇంకొకటి మీరు చెప్పినది ఏదో చెప్పినారు తల్లి, ఇంకొకటి మీరు ఏదో అమలు చేసినామని చెప్పినారు. ఇక నేను అడుగుతా ఉన్నా, 18 సంవత్సరాలు పూర్తయినటువంటి మహిళకు 60 సంవత్సరాలు వచ్చేంత వరకు 1500 రూపాయలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పినారు. అది ఇచ్చినారా తల్లి అని అడుగుతా ఉన్నా. ఆ సంక్షేమ పథకాన్ని మీరు అమలు చేసిన మాట, అమలు చేయకపోవడం మాట దేవుడెరుగు. ప్రజలకు కనీసం సమాధానం చెప్పినారా? మేము ప్రభుత్వం లేకొస్తానే వెంటనే అమలు చేస్తామని చెప్పిన మీ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు 7 నెలలు 6 నెలలు కావస్తా ఉంటే చెయ్యకపోవడం, పైగా ఎప్పుడు చేస్తామో కూడా చెప్పలే. 1500 రూపాయలు సంబంధించి నిరుద్యోగ భృతి 3000 రూపాయలు చెప్పినారు. ఉద్యోగం ఇస్తాము, ఉద్యోగం ఇవ్వలేకపోతే ఉద్యోగం ఇప్పించేంత వరకు పిల్లలకు 3000 ఇస్తామని చెప్పినారు. 3 రూపాయలు ఇచ్చినారా? 6 నెలలు గడిచింది. ఒక్కొక్క పిల్లోనికి 18,000 రూపాయలు రావాలా మీ లెక్కన? ఇచ్చినారా తల్లి? నిరుద్యోగ భృతి గురించి ఉద్యోగం లేక చదువు పూర్తి చేసి పోషించాల్సిన తల్లిదండ్రులు పోషించలేక ఆ తల్లిదండ్రులకే ఆ పిల్లలు భారమై బాధపడుతా క్షోభపడుతా ఉండే పిల్లలకు ఉద్యోగ అవకాశము చూపించకపోయి నెలకు 3000 రూపాయలు ఇస్తామని చెప్పిన మాటను నిలబెట్టుకోలేకపోయింది. కనీసం ఎప్పుడు ఇస్తామో కూడా సమాధానం లేదు. దీన్నేనా సంక్షేమ పథకాలు ఒక్కటొక్కటి అమలు చేసుకుంటా పోయిన విధి విధానం తల్లి? 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పినారు అందరికీ. 50 సంవత్సరాలకు పెన్షన్ ఇచ్చే మాట దేవుడెరుగు. అనేక రకాల వంకలు పెట్టి 1,57,000 మందికి పెన్షన్లు తొలగించినారు. ఇది సంక్షేమ పథకాలు అమలు పరచడము అంటారు. మీ భాషలో సంక్షేమ పథకాలను అమలు పరచడము అంటారు. మేము 13,500 రైతులకు పంట సహాయం ఇస్తా అంటే గొప్పలకు పోయి 20,000 రూపాయలు ఇస్తాం మాకు ఓటు వేయండి, 20,000 రూపాయలు ఇస్తాం మాకు ఓటు వేయండి, నేను ముఖ్యమంత్రి కావాలా, నేను ముఖ్యమంత్రి కావాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఊరూరా ఆ మైన అబద్ధాలు చెప్పి 20,000 ఇస్తానని చెప్పిన పంట సహాయానికి మేము రైతు భరోసా అన్నాం. ఆయన రైతుల పేరుతో ఇంకో కార్యక్రమం పేరు పెట్టాడు. ఇచ్చినారమ్మా? ఈ సంవత్సరం వ్యవసాయానికి 20 నయా పైసలైనా ఇచ్చినారా? దీన్నేనా సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా మీరు అమలు చేసిన విధి విధానం తల్లి? మహిళలకైతే ఎక్కడ లేని ఆశ చూపించే క్రమంలో భాగంగా ఫ్రీ బస్ అన్నారు. ఫ్రీ బస్ యాడికన్నా తిరుగు ఈ రాష్ట్రంలో ఏ తల్లి అయినా సరే, నా తల్లి నా చెల్లెలు ఎవరైనా సరే యా ఊర్లోనే ఎక్కు, ప్రొద్దుటూరులో బస్సు ఎక్కితే ఇచ్చాపురం వరకు ఫ్రీ ఫ్రీ ఫ్రీ, ఏదో సినిమాలో చెప్పినట్టు ఫ్రీ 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 అని చెప్పినట్టు ఫ్రీ అని చెప్పినారు. మరి ఫ్రీ బస్ వచ్చిందా తల్లి? ఏ చెల్లైనా ఏ తల్లి అయినా బస్ ఎక్కి తలెత్తుకొని ఇదిగో మా చంద్రబాబు నాయుడు చెప్పిన ప్రకారం నేను ఇచ్చాపురానికి పోవాలనుకున్నా, విజయవాడ పోవాలనుకున్నా, విశాఖపట్నం పోవాలనుకుంటానా, నాకు టికెట్ లేదని చెప్పి ఆధార్ కార్డు చూపించిపోయే పరిస్థితిని మీరు కల్పించినారా? కల్పించలే. కల్పించకపోవడం పైగా ఇప్పటి వరకు మీరు చెప్పిన అబద్ధాలు, సంక్రాంతి అన్నారు, దసరా అన్నారు, ఉగాది అన్నారు, రంజాన్ అన్నారు, క్రిస్మస్, రకరకాలు. ఇప్పటి వరకు గడిచిన 6 నెలల కాలంలో ఎన్ని పండుగలు అయితే దాటిపోయినాయో అన్ని పండుగల పేరు చెప్పినారు. ఇప్పుడు లేటెస్ట్ గా చెప్తున్నారు మళ్ళా సంక్రాంతిని. సంక్రాంతికైనా ఫ్రీ బస్ ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఏ బస్ ఎక్కినా సరే తిరిగే పరిస్థితి మీరు కల్పించగలుగుతారా? సూపర్ ఎక్స్ప్రెస్ కావచ్చు, డీలక్స్ కావచ్చు, ఏ బస్ అయినా సరే ప్రొద్దుటూరు ఎక్కితే ఏడైంది కావచ్చు, విజయవాడ గాని, గుంటూరు గాని, విశాఖపట్నం గాని, తెనాలి, మచిలీపట్నం ఎక్కడికైనా పో, ఆ పరిస్థితిని మీరు కల్పించగలుగుతారా తల్లి? దీన్నే నా సంక్షేమ పథకాలు అమలు చేసిన విధానము. మీరు ఇక్కడికి వచ్చినారు దొరసానపల్లి నా గ్రామానికి. ఆ గ్రామంలో ఉండేదంతా చేనేత వాళ్ళే, రైతులు ఉండేది తక్కువ, 130 ఎకరాలు. అక్కడికి రావడమే మీరు సెలెక్ట్ చేసుకోవడమే తప్పు. సరే, చేనేతల ఉండే ఊరికి వచ్చినారు, చేనేతలకు 500 యూనిట్ల వరకు కరెంటు ఉచితం అని చెప్పినారు. ఒక రెండు మగ్గాలు ఉంటేనో మరో మగ్గం ఉంటేనో 500 యూనిట్లు 300 యూనిట్లు కరెంటు ఉచితం అన్నారు. ఇప్పుడు 6 నెలలు గడిచింది. ఈ రాష్ట్రంలో ఉండే మా చేనేతలకు ఎవరికైనా, ఇదిగో మా మున్సిపల్ చైర్మన్ అమ్మ కూడా పద్మశాలి కులస్తురాలే, మగ్గం నేసే ఆమెనే, ఆమె కూడా అడుగుతా ఉంది, ఇప్పటి వరకు ఒక్క యూనిట్ కూడా కరెంటు ఉచితం ఇయ్యలేదన్న 6 నెలల కాలం గడిచిపోయింది అని చెప్పి. ఇదేనా సంక్షేమ పథకాలు మీరు అమలు పరిచే విధానం? ఇంకా మీరు చెప్పిన గొప్పలలో అత్యంత గొప్పది ఏంటంటే గన, పిల్లలను కనండి, ఎంతమందికైనా సరే అమ్మఒడి పథకం వాళ్ళు పెట్టారు, మేము తల్లికి వందనం చెప్తున్నాము, తల్లికి వందనం పేరుతో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి అమ్మఒడి ఇస్తామని చెప్పారు. ఇద్దరు ముగ్గురు పిల్లలకి ఇచ్చే మాట దేవుడు. ఒక్క పిల్లవానికి కూడా అమ్మఒడి ఇయ్యకుండా అక్షరాస్యతను తగ్గించి నిరక్షరాస్యతను పెంచిపోస్తా ఉండే స్థితి ఈ కూటమి ప్రభుత్వంలో ఉంది. దీన్నేనా సంక్షేమ పథకాలు అమలు చేసే విధానం? ఇంకా చెప్పగలుగుతా, ఇంకా 10 చెప్పగలుగుతా. దీని తర్వాత మీరు మాట్లాడిన మరొకటి ఏంటంటే, యువతకు ఉద్యోగ అవకాశాలు సంబంధించి పరిశ్రమలు తీసుకొచ్చినామని చెప్పినారు. నేను అడుగుతా ఉన్నా ఈ కూటమి ప్రభుత్వాన్ని, సవితమ్మ గారిని అడుగుతా ఉన్నా, ఏ నోటితో అయితే మీరు చెప్పినారో అదే నోటితోనూ ఒక్కసారి రాష్ట్ర ప్రజల కోసం చెప్పండమ్మా. ఇప్పటి వరకు ఎన్ని పరిశ్రమలు ఈ రాష్ట్రంలో నెలకొల్పినారు, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు, ఎన్ని ఉద్యోగాలు 1000 ఇచ్చినారా, 2000 ఇచ్చినారా, 10,000 ఇచ్చినారా, లక్ష ఇచ్చినారా చెప్పాలి. ఇప్పటి వరకు ఒక్క పరిశ్రమను మీరు నెలకొల్పింది లేదు. ఇప్పటి వరకు ఒక్క యువతకు ఒక ఉద్యోగ అవకాశాన్ని కూడా మీరు కల్పించింది లేదు. ఒక్క ఉద్యోగం మీరు చెప్పిన ఏదైతే నోటిఫికేషన్ డిసెంబర్ నాటికో ఎప్పుడుకో ఎలక్షన్ గెలుస్తానే చేస్తామని చెప్పి మెగా డిఎస్సి అని చెప్పినారో అది పేపర్ మీద ప్రకటన చేసినారు, జీవోకు మాత్రం పరిమితం చేసినారు, దానికి కాలయాపన మాత్రం చేస్తా ఉండి వాళ్ళకు కూడా ఉద్యోగాలు పరిస్థితి లేదు. ఇంకా ఎక్కువ మాట్లాడాలంటే కొత్త ఉద్యోగాల కదా దేవుడు ఎరుగు తల్లి సవితమ్మ తల్లి. ఇప్పుడు ఉద్యోగం చేస్తా ఉండే వాళ్ళకే జీతాలు సక్రమంగా వేసే పరిస్థితి మీ ప్రభుత్వంలో లేదు. ఈ రోజుకి 10వ తారీఖు వచ్చింది, ఈ రోజుకి జీతాలు వల్లే తల్లి. టీచర్లకు కొద్దో గొప్ప వేసినారు కానీ మిగతా శాఖలకు సంబంధించిన ఉద్యోగస్తులకు జీతాలు కూడా మీ ప్రభుత్వంలో వేయలేకపోతా ఉన్నారు. ఒక ఉద్యోగాలకు జీతాలు వేసేదే కాదు, 108, 104 అంబులెన్స్ సంబంధించిన వాళ్ళు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. టీచర్స్, ఆశా వర్కర్లు రోడ్డెక్కి ధర్నా చేస్తా ఉన్నారు. అంగన్వాడీ టీచర్లు ధర్నా చేస్తా ఉన్నారు. ఈ ప్రభుత్వం ఏర్పడి 6 నెలల కాలంలో ఉద్యోగ అవకాశం రాకపోవడం, పైగా ఉండబడిన ఉద్యోగాలు చేసే వాళ్లే ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నాలు చేసి రోడ్డెక్కినారు. దాదాపు లక్షల మందికి సంబంధించిన ఉద్యోగ అవకాశాలు జగన్మోహన్ రెడ్డి ఇస్తే వాలంటీర్స్ తీసేసినారు, ఉద్యోగాలను తొలగించినారు తల్లి. పోని ఉద్యోగాలు ఇవ్వలేకపోయినారు, ఉద్యోగం ఇచ్చేంత వరకు 3000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చినారా అంటే అది ఇయ్యలేకపోయినారు. వీటి గురించి మీరు ప్రస్తావించరా అమ్మా మంత్రి గారు? వీటి గురించి ప్రజలకు మీరు సమాధానం చెప్పరా? ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు కదా అని చెప్పి, మేము మంత్రులం కదా అని చెప్పి, మా వెనక పోలీసులు ఉన్నారు కదా అని చెప్పి మీ ఇష్టానుసారం మీ గొప్పలు మీరు చెప్పుకొని ప్రజలకు అబద్ధాలు చెప్పి మభ్యపెట్టి మీరు దాటుకొని పోతా ఉంటే మీ వెనకల ప్రజలు ఏమనుకుంటారు తల్లి? మిమ్మల్ని అసహ్యంగా మాట్లాడుకోరా? వీళ్ళు గొప్పలు చెప్తున్నారు, ఎచ్చలు మాట్లాడుతున్నారు, ఈ ప్రభుత్వం ఈ సంక్షేమ పథకాలు అమలు పరచలేదు, ఈ ఉద్యోగాలు రాలేదు, ఈ ఉద్యోగాలు తీసేసినారు, వీళ్ళు మాట్లాడేటన్ని తప్పులు అని చెప్పి మిమ్మల్ని బలహీనంగా అనుకోరా తల్లి. నువ్వు కూడా రాయలసీమ బిడ్డవే, మనం ఒక మాట అంటే పడే మనస్తత్వం మనకు లేదు. ఏ విధంగా నువ్వు మాట పడగలుగుతావు తల్లి? ఇవన్నీ మాట్లాడిపోయిన తర్వాత అదే అయిపోయింది. పోలవరం గురించి చెప్పినారు. పోలవరం అసలు అదైతే నవ్వొచ్చేది తల్లి. నేను పుట్టినప్పుడో నువ్వు పుట్టినప్పుడో తల్లి, మనము పుట్టినప్పటి నుంచి మనం మతికి వచ్చినప్పటి నుంచి వింటున్నాం. పోలవరం జాతీయ ప్రాజెక్టు నేను కడతా, నేను కడతా, నేను కడతా, నేను పూర్తి. వినాయకుని పెళ్లి ఉన్నట్టుంది తల్లి, అది వినాయకుని పెళ్లి ఉన్నట్టుంది. అది ఎప్పటికీ పూర్తి కాదు, కడతానే ఉంటారు, కడతానే ఉంటారు ఎప్పటికీ కూడా. 2014 నుంచి 19కి పూర్తి అన్నారు, 19 నుంచి 24కు మేము పూర్తి అన్నాం, 24 నుంచి 29కి మీరు పూర్తి అన్నారు. ఇంతే కడతానే ఉంటారు. ఇంత బలహీనమైన అంశాన్ని పట్టుకొని గొప్ప చెప్పుకునే దానికోసం ఏ విధంగా నువ్వు సాహసం చేయగలిగినావు తల్లి? అసలు పోలవరం ప్రాజెక్టు నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు. కారణం అది జాతీయ ప్రాజెక్ట్. జాతీయ ప్రాజెక్టును సెంట్రల్ గవర్నమెంటే పూర్తి చేస్తుంది, అది వాళ్ళ బాధ్యత. అటువంటి స్కీమును తీసుకొచ్చి మీరు కట్టొద్దు, కాంట్రాక్ట్ మేమే వేసుకుంటాం, టెండరు మేమే వేసుకుంటాం, మేమే పని చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి జాతీయ ప్రాజెక్టు హోదాలో కేంద్ర ప్రభుత్వం కట్టాల్సినటువంటి ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు గారు కట్టామని వాళ్ళ చేతిలోకి అధికారాన్ని తీసుకొని ఆయనకు నచ్చిన వారికి కాంట్రాక్ట్ను అప్పజెప్పి దాన్ని దోసుకుంటే ప్రయత్నం చేసి భ్రష్టు పట్టించింది పోలవరం ప్రాజెక్టునే చంద్రబాబు నాయుడు అమ్మ. ఒకవేళ ఇది నేను చెప్పే మాట తప్పు మాట్లాడుతున్నాడు ఎక్స్ఎమ్మెల్యే రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అని చెప్పి రేపొద్దున వాళ్ళు ఎవరైనా స్పందించబోతే, ఎవరైనా సరే వాళ్ళు స్పందించబోతే, మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ పోతే నా ఒక్క మాటకు సమాధానం చెప్పాలా? ఇది నేనన్నే మాట కాదు, స్వయంగా ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారే మాట్లాడి ఏమని, పోలవరం ప్రాజెక్టు నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు, పోలవరం ప్రాజెక్టు చంద్రబాబు నాయుడు ఏటీఎం కార్డు బహిరంగ సమావేశంలో చెప్పినాడు ఆయన. ATM card, any time money, డబ్బు ఎప్పుడు కావాల్సి ఉంటే అప్పుడు డ్రా చేసుకునే దానికోసం పోలవరం ప్రాజెక్టును చంద్రబాబు నాయుడు ఉపయోగించుకుంటున్నాడని చెప్పింది నరేంద్ర మోడీ గారు. మరి నరేంద్ర మోడీ గారు మాట్లాడిన మాటకు ఆనాటి నిజానికి మీరు సమాధానం చెప్పగలిగితే ఈ రాష్ట్ర ప్రజలందరూ వింటారని చెప్పి కూడా మీకు తెలియజేస్తాను తల్లి. ఇంకొకటి మాట్లాడినారు మీరు, రాజధాని నిర్మాణం వేగవంతంగా జరుగుతుంది. ఎస్ రాష్ట్ర ప్రజలారా, ఇది నిజం, ఇది నిజం. ఇన్ఛార్జి మినిస్టర్ సవితమ్మ గారు మాట్లాడిన మాటల్లో ఇదొక్కటి నిజం ఉంది. రాజధాని నిర్మాణం మాత్రం జరుగుతుంది. ఎందుకు తెలుసునా? అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల రాజధాని కాదు, కమ్మ కులస్తుల రాజధాని, ఒక్క సామాజిక వర్గానికి సంబంధించిన రాజధాని. చంద్రబాబు నాయుడు సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజధాని. వారి కులస్తుల యొక్క ఆస్తుల విలువలు పెంచడానికి తెలుగుదేశం పార్టీ నాయకుల బినామీ పేర్లతో ఉండబడి వారి ఆస్తుల యొక్క విలువలు పెంచడానికి కోసం రాజకీయ కోణములో స్వార్థపూరితమైన ఆలోచనతో పెద్ద కుట్ర దాగి ఉండే రాజధాని. ఆ రాజధానిని డెవలప్ చేస్తే వాళ్ళ ఆస్తుల విలువలు పెరుగుతాయి, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేల విలువలు పెరుగుతాయి, ఫైనాన్స్ మినిస్టర్ యొక్క ఆస్తుల విలువలు పెరుగుతాయి, పుల్లారావు యొక్క విలువలు పెరుగుతాయి, ఆస్తుల విలువలు పెరుగుతాయి. మీ కులస్తులు, మీ పార్టీ వాళ్ళ యొక్క ఆస్తుల విలువలు పెంచుకొని రాజకీయంగా మీరు ఆర్థికంగా చాలా స్థిరపడి రేపొద్దున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను డబ్బుతో ఈజీగా ఓడించవచ్చు అనే దానికోసం ఆ రాజధాని ఒక్కటి డెవలప్ చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప అది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు సంబంధించిన రాజధాని కాదు తల్లి. ఇది ఒక్కటే మీరు చేస్తా ఉండేది. ఇంతకు తప్ప నేను చెప్పిన దాంట్లో వేరుగా ఏమైనా చెప్పగలుగుతారా అని అడుగుతా ఉన్నాను. ఇప్పుడు నేను విమర్శించిన ఈ విమర్శలు సత్ విమర్శలు తల్లి, సత్ విమర్శలు. సంక్షేమ ఫలాలకు గాని, అభివృద్ధి ఫలాలకు గాని, లేకుంటే నిరుద్యోగ యువతకు సంబంధించి గాని, రాజధాని గాని, పోలవరం ప్రాజెక్టు గాని, ఏదైనా సరే నేను మాట్లాడిన ప్రతి మాట కూడా నగ్న సత్యమే. మీరు ఎవరైనా సమాధానం చెప్పాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని ఆహ్వానిస్తా ఉన్నాను. సవిత గారిని కానీ, వారికి సంబంధించిన అనునయులు కానీ, ఆ పార్టీకి సంబంధించిన నాయకులు కానీ సమాధానం చెప్పాలా అని కోరుతున్నాను. ఇక ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారు మాట్లాడినారు. ఆయన మాట్లాడింది ఎప్పుడు ఒకటే మాటే. ఎన్నికలకు ముందు మా మీద అనేక రకాల ఆరోపణలు చేసినారు. ఆయన మట్కా, గుట్కా, జూదము, అసాంఘిక కార్యకలాపాలన్నీ పెరిగిపోయినాయి, భూములన్నీ మేము ఆక్రమించినాము, రిజిస్టర్ ఆఫీస్ లో వేరే వాళ్ళ ఆస్తులు కూడా మా పేరుతో రిజిస్టర్ చేసుకున్నాము, భూ కబ్జాలు చేసినాం, ప్రభుత్వ భూములు ఇవన్నీ కూడా మాట్లాడారు. రైట్. ఆయన కూడా ఒక ప్రశ్న అడుగుతా ఉన్నా నేను. మా ప్రభుత్వంలో నువ్వు విమర్శ చేసినప్పుడు, నా మీద విమర్శ చేసినప్పుడు అది విమర్శ, అది విమర్శ. ఎందుకంటే మేము ప్రభుత్వంలో ఉండాం కాబట్టి నువ్వు చేసిన విమర్శ నిజమే ఒకవేళ అయినప్పటికీ కూడా నీకు ఫలితం రాదు. ఎందుకంటే అధికారులు ఎవరు నీకు పలకరు, పోలీసులు ఎవరు నీకు పలకరు కాబట్టి నా మీద ఏ చర్యలు తీసుకోలేరు. ఆ రోజు నువ్వు విమర్శగా మాట్లాడచ్చు, నా మీద ఆరోపణ చేయొచ్చు, బట్టగాల్చి నా ముఖాన వేయొచ్చు. కనీసం ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గంలో 20% 30% నమ్మింటారు. నువ్వు చేసిన విమర్శ, ప్రవీణ్ చేసిన విమర్శ నమ్మింటారు 20-30%, మిగతా 70 మంది నమ్మకపోయినా గానీ. కానీ పెద్దాయన, కానీ నీవు ఎమ్మెల్యే అయిన తర్వాత, మీరు ప్రభుత్వంలో ఉన్న తర్వాత, మీ ముఖ్యమంత్రి ఉన్న తర్వాత ఇప్పుడు కూడా నువ్వు అదే పాటే పాడితే, పాడిందే పాడరా పాత పాటని పాడితే ఏం ప్రయోజనం? ఇప్పుడు నువ్వు ఆరోపణ కాదు చేయాల్సింది, చట్టాన్ని ప్రయోగించు, నా మీద చట్టాన్ని ప్రయోగించు. నీ ప్రభుత్వం ఉంది, ప్రభుత్వ అధికారులు నీ మాటింటారు, పోలీసులు నీ మాటింటారు. చట్టాన్ని నా మీద ప్రయోగించి ఎక్కడైనా ఒక్క ఎకరా భూమి, రాచమల్లు శివప్రసాద్ రెడ్డిని మాజీ శాసనసభ సభ్యుడు ఎక్కడైనా ఈ సువిశాల ప్రపంచంలో, ప్రొద్దుటూరులో కాదు, ఈ సువిశాల ప్రపంచంలో ఒక్క ఎకరా భూమి ప్రభుత్వానికి సంబంధించినటువంటి రెవెన్యూ భూమి కానీ, అసైన్డ్ కానీ, దేవాదాయ శాఖ కానీ, ఏటి పరంబోకి కానీ, ఏదైనా సరే, లేదు ప్రైవేటు వ్యక్తులకు సంబంధించినటువంటి భూమి కానీ నేను ఆక్రమించి ఉంటే, మోసం చేసి ఉంటే, నీవు నీ పోలీసుల ద్వారా, నీ కలెక్టర్ ద్వారా నా మీద చట్టాన్ని ప్రయోగించి నన్ను బయటికి లాగి, నా మీద కేసులు ఆరోపించి, నన్ను జైలుకు పంపించి, కోర్టులో నిగ్గు తేల్చి నన్ను దోషిగా, నేరం చేసిన వానిగా ప్రజా కోర్టులో నిలబెట్టి పెద్ద ఆయన. అప్పుడు విమర్శ చేసివి, ఇప్పుడు విమర్శ చేసివి, నిరూపించేది ఎప్పుడబ్బా నువ్వు? నీ ప్రభుత్వం లేదు కాబట్టి విమర్శించినప్పుడు ప్రజలు పోనీలప్ప ప్రభుత్వం లేదు అనుకుంటారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా నువ్వు విమర్శిస్తే ప్రజలు ఏమంటారు తెలిసిన? ఇది అబద్ధము అంటారు, ఇది అబద్ధము అంటారు. ఎందుకబ్బా పెద్ద ఆయన అనవసరంగా విమర్శ చేస్తున్నాడు, వాళ్ళ ప్రభుత్వం ఉంది కదా, మనం నిగ్గు తేల్చచ్చు కదా అంటారు. మీరు రెవెన్యూ సదస్సులు పెట్టిందే దేనికి? భూములను ఎవరైనా ఆక్రమించింటే, భూ సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కరించేదాన్ని. మీ మంత్రి గారు, మీ అధికారులు వచ్చిందే దాన్ని. మరి ప్రొద్దుటూరు నియోజకవర్గంలో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి అనే వ్యక్తి భూములు ఆక్రమించి ఉంటే నిన్నటి రెవెన్యూ సదస్సు ద్వారా నా ఆక్రమణ ఏదో వెలికిలేకి తీయాలా, ఓపెన్ గా బహిర్గతంగా సర్వే నెంబర్ల కానించి చెప్పాలా, నా మీద కేసు పెట్టాలా? మరి లేదే. అంటే అప్పుడు ఇప్పుడు బట్టగాల్చి ముఖాన వేసేది, విష ప్రచారాన్ని చేసి నా మీద నెగ్గడానికి దాన్ని ఒక అస్త్రంగా ప్రయోగించి ఒక 2000 ఓట్లు, 5000 ఓట్లు, 10,000 ఓట్లు లాభపడిన మాట అయితే మాత్రం వాస్తవమే. అది 2024 నాటికి మీకు లాభపడినారు. 2029 నాటికి మీరు 10,000 ఓట్లు నా నుంచి లాక్కుంటే 2029 నాటికి నా వ్యక్తిత్వం పూర్తిగా రుజువై 20,000 ఓట్లు నాకు లాభం జరిగే పరిస్థితే జరుగుతుంది. పెద్దాయనకు మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తానా నేను. భూముల ఆక్రమణకు సంబంధించి నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా, నిగ్గు తేల్చమని కోరుతా ఉన్నా. ఎప్పుడైనా సరే నా భూములకు సంబంధించి ఆయన ఆక్రమణ చేసినట్టు గాని మోసం చేసినట్టు గాని నిరూపించగలిగితే జీవిత పర్యంతరము నేను పోటీ చేయను, జీవిత పర్యంతరం కూడా పోటీ చేయను. అది ఆనాడు చెప్పినా ఈనాడు చెప్పినా. ఇక మీ రెవెన్యూ సమస్యల గురించి మాట్లాడదాం. మీ మీ సమస్యలు ఏందనేది అసలు రెవెన్యూ సమస్యలకు సంబంధించి మాట్లాడాల్సితే ఈ రాష్ట్రములోనే ఏ నాయకుడు చేయనటువంటి గొప్ప పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. గొప్ప సంస్కరణలు అమలు పరచగలిగినాడు. 30-40 సంవత్సరాలుగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రభుత్వాలు చేయలేని పని జగన్మోహన్ రెడ్డి గారు చేసినారు. ఏం చేసినారు ఆయన? మొట్టమొదటిది చుక్కల భూముల యొక్క సమస్యను పరిష్కరించినాడు. మీరు అందరూ చేతులు ఎత్తినారు. 14 సంవత్సరాల చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉండి చేతులు ఎత్తితే ఆ సమస్యను జగన్మోహన్ రెడ్డి సింగిల్ జీవోతో పరిష్కరించినాడు. ఈ రాష్ట్రంలో ఉండబడిన భూములు చుక్కల భూములు అంటే ఇది ప్రభుత్వాందా ప్రైవేటు వ్యక్తిదా అని చెప్పి అనుమానం ఉన్నప్పుడు చుక్కల భూములుగా దాన్ని పరిగణించినారు. ఆ సమస్యను పరిష్కరించి ఈ రాష్ట్రంలో ఉండే పట్టాదారుల యొక్క రైతుల యొక్క ఆస్తులకు భద్రత కల్పించి వారి చేతిలో వారి భూమిని పెట్టిన ఘనత మా జగన్మోహన్ రెడ్డి చేసి. ఎవరికైనా డీగేటి పట్టా ఇస్తే ఇంటి నిర్మాణం కోసం 2 సెంట్లు 3 సెంట్లు డీగేటి పట్టా ఇచ్చినారు. అమ్ముకునే అధికారం లేదు, కొదవ పెట్టే అధికారం లేదు, బ్యాంకీలో ఊరికి అనుభవించవచ్చు. అట్లాంటి డీగే పట్టాలు ఇండ్లకు ఇచ్చినేటి 10 సంవత్సరాలు నీ అనుభవంలో ఉంటే అటువంటి డీగేటి పట్టాలు అన్నిటిని కూడా నివాస గృహాల సర్వే చేసి గుర్తించి ఎంఆర్ఓను పంచాయతీ సెక్రటరీ ద్వారా రిజిస్ట్రేషన్ చేసి ఇచ్చినాడు. సంయుక్తంగా రిజిస్టర్ చేసి వాళ్ళకి అందించగలిగినాడు. ఇది ఆయన సాధించినటువంటి ఘనతే. ఎప్పుడో బ్రిటిష్ కాలంలో ఉండబడినటువంటి సరిహద్దులు హద్దులకు సంబంధించి మొత్తం ఎంటైర్ రాష్ట్ర వ్యాప్తంగా రీసర్వే చేపించే ప్రయత్నం చేసి కొంతవరకు ఫలితాలను సాధించగలిగినాడు. అన్నిటికంటే ప్రధానంగా మరొక మేలు కూడా చేయగలిగినాడు. ఎప్పుడో పూర్వకాలం రాజుల కాలం నుంచి ఇనాము భూములు అంటున్నారు. రజక బిడ్డలకు, నాయి బ్రాహ్మణులకు, బ్రాహ్మణులకు, రకరకాలుగా కులస్తులకు వాళ్ళ కులవృత్తిని చేపట్టిన వారికి ఇనాము భూములు అన్నారు. ఇనాము భూములు అప్పజెప్పినారే గాని వాటి మీద వారికి స్వేచ్ఛను లేదు, వాటి మీద వారికి అధికారం లేదు, అమ్ముకునే స్వేచ్ఛ లేదు. అటువంటి ఇనాము భూములన్నిటికీ ఒక్క సింగిల్ జీవోతో నాయి బ్రాహ్మణులకు గాని, రజకులకు గాని, బ్రాహ్మణులకు గాని, రకరకాల కులవృత్తులు చేపట్టిన వారికి ఇనాము భూముల పైన పూర్తి అధికారాన్ని ఇచ్చి విక్రయించే విక్రయాధికారాన్ని కూడా వారికి కలిపి, అంటే 30, 40, 50, 60, 70 సంవత్సరాలుగా స్వాతంత్రం వచ్చిన నాటి నుంచి ఏ ప్రభుత్వాలు చేయలేని పనులను జగన్మోహన్ రెడ్డి గారు చేయగలిగి సింపుల్. అది కూడా 2 సంవత్సరాల్లోనే ప్రజలారా. మాకు 5 సంవత్సరాల పదవీ కాలం ఇస్తే 3 సంవత్సరాలు కరోనా వలన పోతే మాకు దక్కిన 2 సంవత్సరాల కాలంలోనే అవన్నీ కూడా చేయగలిగినాడు. ఇవి కాకుండా అసైన్డ్ భూములని, వ్యవసాయానికి ఇచ్చిన అసైన్డ్ భూములు ఇట్లాంటివన్నీ ఏమైతే ఉన్నాయో వాటిని అన్నిటినీ గుర్తించి, అంటే 20 సంవత్సరాలు ఉదాహరణకు ఒరుకు డోమిరెడ్డి గారికి 20 సంవత్సరాల కిందట 2 ఎకరాల భూమిని ఇచ్చినారనుకో అసైన్డ్ భూమిని వ్యవసాయానికి, వాటిని గుర్తించి ఆ భూమిని ఈయన పేరుతో రిజిస్టర్ చేయించి అమ్ముకునే అధికారాన్ని ఇచ్చినాడు. ఇవి రెవెన్యూ సదస్సుల ద్వారా మీరు ఉండేవన్నీ కూడా ఆయన ప్రచారం లేకుండా ఆర్భాటం లేకుండా చేసి, ఇక మీరు చేస్తాను ఏదేంటంటే కదా, జగన్మోహన్ రెడ్డి చుక్కల భూముల పేరుతో భూములకు అమ్ముకునే అధికారాన్ని ఇస్తే మీరు నిలుపుదల చేసినారు. ఏమని? ఈ భూములు ఎవరైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఉండారా, వాళ్ళ మనుషులు ఎవరైనా ఉండారా, మోసాలు ఏమన్నా జరిగినాయా అనే ఉద్దేశంతో, మమ్మల్ని ఖర్చు సాధించాలనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా చుక్కల భూములకు అసలైన ఓనర్లు ఎవరైతే ఉండారో వాళ్ళను బాధ పెట్టే క్రమంలో ఒక నెల ఆపమని చెప్పినారు, మళ్ళా ఇంకొక నెల ఆపమని చెప్పినారు. ఇప్పుడు ఎక్కడి పోయినా మీ ఎంఆర్ఓలకు ఆ సమస్య ఉత్పన్నమైంది. ప్రశ్నిస్తా ఉన్నారు. ఏమని? అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూముల నుంచి మాకు పరిష్కారం చూపిస్తే మీరు మళ్ళా నిలుపుదల చేసినారు, ఈ కార్యక్రమం చెయ్యకండి, ఎత్తేయండి అని చెప్పి మీ ఎంఆర్ఓలను ప్రశ్నించే పరిస్థితి ఉంది. ఇమ్మీడియట్ గా ఈ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు చుక్కల భూములో ఏ స్వేచ్ఛనైతే అధికారాన్ని అయితే కల్పించినారో దాన్ని ఇమ్మీడియట్ గా మళ్ళీ ఆ పట్టాదారులకు అవకాశాన్ని రిజిస్టర్ చేసుకునే అవకాశాన్ని కల్పించాలని కూడా మేము ఈ వేదిక ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, సవితమ్మ గారిని, మేము ఇన్ఛార్జి మినిస్టర్ గారిని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. ఇది తల్లి, మీరు దీనికి సమాధానం చెప్పాలనుకుంటే మీరు చెప్పొచ్చు. ఏమి చెప్తావు లేప, అన్ని ఆయన నిజాలే చెప్పినాడు, నేను అబద్ధాలు మళ్ళీ ఏం చెప్పగలుగుతాను అనుకుంటే మీ ఇష్టం తల్లి, అది మీ యొక్క విజ్ఞతకే మేము వదిలేస్తాను. నేనైతే ఎంతో గౌరవప్రదంగా సవితమ్మ గారిని మనస్ఫూర్తిగా గౌరవమైనటువంటి భావనతోనే ఉన్నా. ఏదేమైనప్పటికీ నా గ్రామానికి ఆ తల్లి విచ్చేసినందుకు మనస్ఫూర్తిగా సంతోషపడుతూ వారికి స్వాగతాన్ని పలుకుతూ సెలవు.